అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. నేను మీ మిర్జా అబిద్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హజ్ కమిటీ డైరెక్టర్. ఈరోజు అందరికీ శుభదినం. ఎందుకంటే చరిత్రలో లిఖించబడిన రోజు ఈరోజు. ఏదైతే ఆంధ్రప్రదేశ్ కూటమి సర్కార్ ఇచ్చిన వాగ్దానం ప్రకారం మేనిఫెస్టోలో 1,00,000 రూపాయలు హజ్ యాత్రికులు ఇస్తానని చెప్పి కమిట్ చేసిన దాని ప్రకారంగా ఈరోజు 2025 సంవత్సరానికి గాను హజ్ యాత్రికులు ఎవరైతే విజయవాడ ఎంబార్గేషన్ ని చూస్ చేసుకొని వాళ్ళు హైదరాబాద్ కొన్ని అనివార్య కారణాల వల్ల హైదరాబాద్ నుంచి ఫ్లై చేశారు. వాళ్ళకు సంబంధించిన ఏ కమిట్మెంట్ ఆంధ్రప్రదేశ్ సర్కార్ ఇచ్చిందో 1,00,000 రూపాయలు, దాన్ని ఫుల్ఫిల్ చేస్తూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ కూటమి సర్కార్ ఇచ్చిన మాట కట్టుబడి హజ్ యాత్రికులకు నేడు ఆర్థిక సాయం విడుదల చేయడం జరిగినది. నేరుగా వాళ్ళ అకౌంట్లలోనే ఆ మొత్తాన్ని జమ చేయడం జరిగినది. దానిలో భాగంగా ఈరోజు ఏదైతే హజ్ కమిటీ చైర్మన్ గారు హసన్ బాషా గారు బ్యాంకుకు ఆయన స్వతహా ఆయన చేతుల మీదుగా ఆ చెక్కులని, ఆ అమౌంట్లని వాళ్ళ అకౌంట్లకు ట్రాన్స్ఫర్ చేయడం జరిగినది. దీంట్లో భాగంగా ఏదైతే కూటమి సర్కార్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొనిదెల పవన్ కళ్యాణ్ గారు, రాష్ట్ర మంత్రి మైనార్టీ శాఖ మంత్రి వర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారు మరియు ఎంఏ షరీఫ్ గారు, వీళ్ళు ఏ విధంగా మైనార్టీ పక్షపాతిగా పనిచేస్తూ ఈ రాష్ట్రంలో ముస్లింలకు దిక్సూచిగా రాబోయే రోజుల్లో అన్ని విధాలుగా సహకరిస్తానని చెప్పి మాటిచ్చిన భాగంగా ఈ రోజు ఆ మేనిఫెస్టోని ఫుల్ఫిల్ చేయటం మాకెంతో ఆనందదాయకంగా అనిపిస్తుంది. దీనిలో మేమందరం హజ్ కమిటీ చైర్మన్ గారు మరియు మా మెంబర్లందరం వీళ్ళకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఏ త్వరితగతిన ఏ విధంగా అనుకున్న టైంకి ఈరోజు 72 లక్షల్ని వాళ్ళ అకౌంట్లో జమ చేయడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా రేపు అనగా 7వ తారీఖు ఆగస్ట్, ఇది ఆఖరి తేదీ హజ్ కమిటీ హజ్ ఫామ్స్ సబ్మిట్ చేయడానికి. దీనిలో భాగంగా ఎవరైతే హజ్ యాత్రికులు 2026 హజ్కి వెళ్ళడానికి సిద్ధపడ్డారో వాళ్ళందరినీ మేము ఇదే కోరుతున్నాం. ఏంటంటే విజయవాడ ఎంబార్గేషన్ పాయింట్ ని మీరు చూస్ చేసుకోండి. ఏదైతే ఆర్థిక సాయం ఆంధ్రప్రదేశ్ కూటమి సర్కార్ ఇస్తుందో దానిలో భాగంగా మీరందరూ లబ్ధి పొందాలని చెప్పి, ఈ అవకాశాన్ని అందిపుచ్చుకోవాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ హజ్ కమిటీ తరపున నేను మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.